అండి, నమస్తే, welcome to H&U vlogs. బాగున్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ new year అండి. ఈ సంవత్సరం మీరు అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యూ ఇయర్ అంటే ఫస్ట్ ఆడపిల్లలకైతే ముగ్గులండి. సంక్రాంతికి కానీ న్యూ ఇయర్ కానీ ఖచ్చితంగా అందమైన ముగ్గులు వేసుకుంటారు కదా. మా ఇంట్లో నేనేం ముగ్గు వేసాను అనేది చూపిస్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. మీకు నచ్చినా నచ్చకపోయినా బాగుందా బాగాలేదా అనేసి కమెంట్లో చెప్పండి. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇది నేను మా ఇంటి ముందు వేసిన ముగ్గండి. చాలా సింపుల్గా చిన్నగా వేసేసాను. మీకు ఇది ఎలా అనిపించిందో చెప్పండి. ఈ సైడ్కి అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని ఇలాగ రాసానండి. హ్యాపీ న్యూ ఇయర్ 2025 అనేసి రాసాను. ఇదేమో ముగ్గు. నచ్చిందా లేదా తప్పకుండా చెప్పండి.
ఈ బ్యాంగిల్స్ గుర్తున్నాయా? మనం 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాం కదా మన సబ్స్క్రైబర్స్కి, అది వాళ్ళకి రీచ్ అయిపోయిందంట. బాగున్నాయి అనేసి మళ్ళీ నాకు రివ్యూ అయితే పెట్టారు, బాగున్నాయి ఇప్పుడు వచ్చింది అనేసి. ఇది ఎప్పుడో వెళ్ళింది, నేను మీకు వీడియోలో లేట్గా చూపిస్తున్నాను.
ఈ టెంపుల్ గురించి అయితే నేను స్పెషల్గా చెప్పాలండి. ఎందుకు అని అంటే sahasralingalu ఒకే దగ్గరున్న టెంపుల్ అండి. నాకు తెలిసి నేను ఇలా ఎక్కడా చూడలేదు. ఇదే సహస్రలింగాల టెంపుల్. ఇది ఎక్కడుంది అంటే జగిత్యాల దగ్గరలో పొలాస అనే ఊర్లో ఉందండి. మనకి ఇక్కడికైతే చాలామంది భక్తులైతే వస్తారు. ఎక్కడ చూసినా కూడా రెండు లింగాలు కనిపిస్తాయి మీకు.
అందరూ వచ్చి ఇక్కడ అభిషేకం చేస్తారండి శివలింగాలకి.
ఇది ఎంట్రన్స్ అండి. మీరు స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మీకు ఇలా ఒక శివుడి విగ్రహం కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్కి. మనకి రైట్ సైడ్ చూస్తే జంట నాగేంద్రులు అనేసి ఇక్కడ ఒకటి విగ్రహం కనిపిస్తుంది. దాని వెనకాల కాలభైరవుడి విగ్రహం ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ కాలభైరవుడి విగ్రహం ఉంది. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకి వినాయకుడు కనిపిస్తాడు. వినాయకుడి విగ్రహం ఉంటుంది ఫస్ట్. ఆ విగ్రహం వెనకాల నంది విగ్రహం ఉంది. ఒకసారి నేను చూపిస్తున్నాను, టిక్ చేసి చూపిస్తాను చూడండి, అది క్లియర్గా కనిపిస్తుంది. ఇది నంది విగ్రహం అండి. ఆ విగ్రహం సహస్రలింగాల వైపు చూస్తూ ఉంటుంది, అంటే దానికి ఆపోజిట్లో ఉంటుందండి. ఇలాగ అంటే లోపల అయితే సహస్రలింగాలు ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ సహస్రలింగాలండి. ఒక గద్ద పైన రెండు రెండేసి విగ్రహాలు అయితే ఉన్నాయి. మీరు ఎటు చూసినా మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది. క్రాస్లో చూసినా కూడా మీకు స్ట్రైట్గా క్రాస్ లైన్ కనిపిస్తుంది విగ్రహాలది. చూడండి, ఇక్కడ చూపిస్తాను. మీకు క్రాస్గా చూసినా ఒకటే లైన్లో కనిపిస్తుంది, స్ట్రైట్గా చూసినా ఒకే లైన్లో కనిపిస్తుంది. ఇందులో మొత్తం సహస్రలింగాలు ఉన్నాయి. సహస్రలింగాలు అంటే 1000 లింగాలు అన్నమాట. సహస్ర అంటే 1000 అండి. 1000 లింగాలు ఉన్నాయి ఇక్కడ. అన్నీ ఒకే గద్ద పైన రెండు రెండు అయితే మీకు కనిపిస్తాయి. ఇక్కడ అభిషేకం చేస్తారు. మేమైతే అక్కడే చుట్టూ ఈ గోడ ఉంది కదా, చుట్టూ అయితే ట్యాప్స్ ఉన్నాయండి అక్కడక్కడ. ఆ ట్యాప్స్కి బకెట్, రాగి చెంబు అవన్నీ అక్కడ ఉంటాయి. మనం తీసుకొని అభిషేకం అయితే చేయాలి. అన్ని లింగాలకి నీళ్ళతో అభిషేకం అయితే చేయాలండి. కొంతమంది 11, కొంతమంది 21 అలాగే చేస్తున్నారు. మేమైతే ఇక్కడ ఉన్న అన్ని లింగాలకి అభిషేకం అయితే చేసాం నీళ్ళతోటి. ఇక్కడికి వచ్చిన ప్రతి వారు కూడా అభిషేకం చేస్తారు.
పాలతో ఎవరిష్టం వాళ్ళు పూలు పెట్టడం కానీ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళైతే చేస్తారు. మేము ఇక్కడున్న లింగాలన్నింటికి కూడా నీళ్ళతో అభిషేకం చేశాము. ఇక్కడికి వెళ్తే ఎంత బాగా అనిపించింది అంటే నేను మాటల్లో చెప్పలేను. నిజంగా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ఇక్కడికి చాలా మంది వస్తున్నారు. మీరు ఎవరైనా దగ్గర ఉంటే వెళ్ళొచ్చు. 1000 లింగాలు ఇలా ఒకే దగ్గర అయితే నేను ఎక్కడ కూడా చూడలేదండి. ఇక్కడికి వెళ్ళగానే ఒకేసారి 1000 లింగాలు అయితే మనం చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. Thank you అండి. Thanks for watching.